ఉన్న పొలిటికల్ ప్రాసెస్ కావాలి. ఎందుకు చేయలేకపోయాం? చిత్తశుద్ధిగా చేసాం, కానీ ఎందుకు ఏ ఏ పరిస్థితుల్లో చేయలేకపోయాం అది ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. నేను పాలిటిక్స్కి వచ్చినప్పుడు కూడా ఆ పొలిటికల్ అకౌంటబిలిటీ కోరుకున్నాను. మీరున్నట్టుగా నీళ్లు, నియామకాలు, నిధులు, ఒకళ్ళు నిధులు తెచ్చుకోవాలి, ఒకళ్ళు నిధులు పెంచుకోవాలి, ఏదైనా సరే ఏ ఏ పరిస్థితుల్లో తెచ్చుకోలేకపోయి పెంచుకోగలిగాం, వీటన్ని దృష్టిలో పెట్టుకొని అది చిత్తశుద్ధిగా చెప్పగలిగే పొలిటికల్ అకౌంటబిలిటీ ఆ పొలిటికల్ పార్టీస్ ఉండాలని మేము కోరుకున్నాం. దాంట్లో నేను రకరకాల సూచనలు కొంత రిటైర్డ్ అఫీషియల్స్ దగ్గర నుంచి కూడా తీసుకున్నాను. దాన్ని బట్టి నేను ఇప్పుడు మొదటి విడతగా నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే ముందుగా ఈ కార్యకర్తలను కలుసుకొని వాళ్ళ సలహాలు తీసుకొని దాన్ని బట్టి ఎగ్జాక్ట్ ఏమేమి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన విధానం ఉంది.
సార్, చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టారు. చివరిదాకా ప్రజారాజ్యం లేకుండా కాంగ్రెస్ లో విలీనం చేశారు. మరి janasena party కూడా చివరిదాకా ఉంటుందా? మళ్ళీ మీరేదైనా చేసే అవకాశం ఉందా?
అని మీకు ఆల్రెడీ చెప్పాను. ఒకసారి నన్ను భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ అమిత్ షా గారు అడిగారు నన్ను ఒకసారి, ఎందుకు మీకు ఇవన్నీ గొడవలు విలీనం చేసేయచ్చు కదా అని. విలీనం కూడా అడగలేదు అసలు ఆయన. అసలు ఆయన పార్టీ ఎగ్జిస్టెన్స్ కూడా ఆయన పట్టించుకోలేదు. మీరు ఎందుకు ఈ గొడవలు అంటే మీకు ఫ్యూచర్ నేషనల్ పార్టీస్ కదా, మీరు రీజనల్ పార్టీస్ ఎగ్జిస్టెన్స్ ఉండదు, మీరు వచ్చేసాను భారతీయ జనతా పార్టీలో కంటే నేను దాన్ని ఆయన్ని సున్నితంగా తిరస్కరించాను. చెప్పాను సార్, ఇది నాకు ఇక్కడ స్థాయిని బట్టి నా బలాన్ని బట్టి ఎన్ని ఎన్ని సీట్లు చేస్తే మేము ముందుకు వెళ్ళగలం, వీటిని దృష్టిలో పెట్టుకున్నది ఓన్లీ ఒక 2 నెలల ముందే నాకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు
సార్, లాస్ట్ క్వశ్చన్, సినిమాలకు స్వస్తి చెప్పి ఇక రాజకీయ అరంగేట్రం పూర్తి స్థాయిలో రాజకీయాల్లో పాల్గొనబోతుందా pawan Kalyan గారు?
అవునండి,
సినిమాలకి చేయరా సార్ ఇక?
సినిమాలో ప్రస్తుతం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.